రైట్, రైట్.
రెండైందా?
రైట్, రన్ అయింది. 5 సెకండ్స్ అయింది.
రెడీనా? Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక. ఒకవైపు ఒంటిమిట్ట, మరోవైపు పులివెందుల. పులివెందుల అంటే సమస్యాత్మకమైన ఏరియా. అది కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏరియా. ప్రశాంతమైన వాతావరణం. గతంలో ఎన్నికలు జరగాలి అంటే, గతంలో ఎన్నికలు నిర్వహించాలి అంటే, గతంలో ఎన్నికల పర్వం జరగాలి అంటే రౌడీజం, గూండాయిజం, ఎంత అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా వైఎస్ కుటుంబీకుల సారథ్యంలో జరిగే పరిస్థితి. అటువంటి స్థితిగతులు. ఇప్పుడు రాజకీయం మారిందో మారలేదో, ప్రజల్లో మార్పు వచ్చిందో తెలియదు. కానీ అధికార పార్టీ అనుకోండి, అధికార పార్టీ లేదనుకోండి, అధికార పార్టీ ఉన్న తర్వాత ఒక రాజకీయం, అధికార పార్టీ లేని తర్వాత ఇంకొక రాజకీయం. ఇది గత 40 ఏళ్లుగా జరుగుతున్న పరిస్థితి పులివెందుల్లో. అదే కోణంలోనే బీటెక్ రవి వైఎస్ కుటుంబీకులను ఎదిరించాడు. వైఎస్ కుటుంబీకులను ఎదిరించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన సత్తా చాటాడు. వాళ్ళ పరిస్థితుల ప్రకారం, వాళ్ళ రాజకీయ పరిస్థితుల ప్రకారం వైఎస్ కుటుంబీకులనే ఎదిరించి బీటెక్ రవి ఎమ్మెల్యే స్థానాన్ని చేజిక్కించుకున్నాడు. ఇక ఏముంది పులివెందుల రాజకీయం అనే విషయానికి వస్తే, బీటెక్ రవి సతీమణి లతారెడ్డిని బరిలోకి దింపాడు. ఇది చిన్న పార్టీ, చిన్న ఎన్నికలు. జెడ్పీటీసీ ఎన్నికలు అంటే చిన్న ఎన్నికలు. ఈ చిన్న ఎన్నికల్లో హోరాహోరీ, రాష్ట్రం కాదు, దేశం కాదు, ఎటువంటి పరిస్థితి కొనసాగుతుందో అందరూ గమనిస్తూ ఉన్నారు. వైఎస్ కుటుంబీకులు గెలుస్తారా, బీటెక్ రవి గెలుస్తారా అనేది మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ దృష్టి అంతా ఇక్కడ సారించినారు. కాకపోతే 40 ఏళ్ల రాజకీయం, 40 ఏళ్ల నుంచి జరుగుతున్న రాజకీయం, 40 ఏళ్ల తరువాత ఇప్పుడు జరుగుతున్న రాజకీయం, లతారెడ్డి చరిత్రకెక్కే రాజకీయం. అది ఎటువంటి రాజకీయం అనుకోండి, ఎక్కడ రాజకీయం అనుకోండి, ప్రజల్లో ఓటర్లలో ఎటువంటి ఆరోపణలు లేవు. ప్రజలకు సంబంధించిన ఆరోపణల విషయంలో ఖచ్చితంగా పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు బీటెక్ రవి. సామరస్యంగా ఎన్నికలు జరిగాయని డిఐజీ చెప్పాడు. సామరస్యంగా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయని డిఐజీ చెప్పాడు.
అవాంఛనీయ సంఘటనలు మినహా, కొన్ని చిన్న చిన్న సంఘటనలు మినహా పులివెందుల్లో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయని డిఐజీ స్థాయిలో ఉన్న పై అధికారే చెప్పుకుంటూ వచ్చాడు. కానీ స్థితిగతుల ప్రకారం, రాజకీయ పరిస్థితుల ప్రకారం, ఇప్పుడు ఉండే పరిస్థితుల ప్రకారం రాజకీయ కోణం చూస్తే చిన్న ఎన్నిక ఇది, చీటిమాటి ఎన్నిక కాదు, రాష్ట్రమంతా చూసే ఎన్నిక. చంద్రబాబు నాయుడికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ రాజకీయం. కానీ పోలింగ్ శాతం, పోలింగ్ విషయానికి వస్తే ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. 40 ఏళ్లుగా జరిగిన ఆరోపణలు ఏమయ్యాయి? ఇప్పుడు బీటెక్ రవి ఆరోపణలు ఏమనుకుంటున్నారు? ప్రజలు గమనించాలి. ప్రజల్లో స్పందన ఖచ్చితంగా ఉంది. వాళ్ళు చేసిన పనే వీళ్ళు చేస్తూ ఉన్నారు అని ఎంతో మంది పులివెందుల ప్రజానీకం చర్చించుకోవడం గమనార్హం. ఏది ఏమైనప్పటికీ చరిత్ర, పులివెందుల చరిత్ర, 40 ఏళ్ల చరిత్ర, లతారెడ్డి గెలుపు ఖాయం అంటూ తెలుగుదేశం నేతలు, తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ సంతోషం, వాళ్ళ ఆనందం చెప్పేదానికే కాదు. ఇది నేను చెప్తున్నది కాదు. ఎక్కడికైనా పులివెందుల కార్యకర్తల దగ్గరికి వెళ్ళండి, పులివెందుల వైసీపీ నాయకుల చేతులుగా వెళ్ళండి, ఇంకొకసాట ఇంకోసాట మాట్లాడుకోండి. డబ్బుల విషయానికి వద్దాం. వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు, వాళ్ళు 5,000 పంచారు, వీళ్ళు 5,000 పంచారు. హ్యాపీ హ్యాపీ, ఇద్దరితో 5,000 5,000 తీసుకున్నాం, హ్యాపీగా ఉంది. మీరు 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 రాజకీయ అధికారం మీరు మీరు తెలుసుకోండి అంటూ పులివెందుల ప్రజానీకం మేము మీకు సహకరిస్తాం. కానీ స్థితిగతుల ప్రకారం, ఓటు నిర్ణయాల ప్రకారం, ఓటు పరిస్థితుల ప్రకారం గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, అది ప్రజానీకం ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ పరిస్థితుల ప్రకారం చూస్తే ఎన్నిక ఎన్నిక, ఆ ఎన్నిక విషయంలో దౌర్జన్యం లేదు, గలాట లేదు, ఆ తర్వాత పోలీసుల అత్యుత్సాహం లేదు, ఏమీ లేదు. ఇంత ప్రశాంతంగా 40 ఏళ్ల తర్వాత ఇంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయని చెప్పడం ఇది పులివెందుల ప్రజానీకానికి శుభ సూచకమా లేక ఎటువంటి పరిస్థితుల్లో? ఇది ఓన్లీ చిన్న ఎన్నిక. వచ్చేది సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి, ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు కూడా వస్తాయి. ఇటువంటి పరిస్థితి కొనసాగుతుందా వేచి చూద్దాం అన్నదే నా వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.